నమస్తే అండి, నేను Indira. Welcome to the living garden. ఈరోజు మా గార్డెన్లో కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయండి, హార్వెస్ట్ చేసుకుందాము. అలానే పచ్చిమిర్చి మొక్కలు కొన్ని ప్రూనింగ్ చేసేది ఉందండి. కొంచెం గిరసబారిపోయినట్టు ఉన్నాయి, ఆకులు రాలిపోయి వాటిని ప్రూనింగ్ చేసుకుందాము. యాక్చువల్లీ పచ్చిమిర్చి మొక్క పెంచడం కష్టం అంటారు. పచ్చిమిర్చి గ్రో చేస్తే పర్ఫెక్ట్గా గార్డెన్ పర్ఫెక్ట్గా చేసినట్టే అని చెప్పి చాలామంది అంటుంటారు. అదైతే నిజమేనండి, నాకు అలా అనిపిస్తుంది. వీటికి ఏదో ఒక పెస్ట్లు ఏవో వస్తూ ఉంటాయి కదండి. సో ఈరోజు పచ్చిమిర్చి గురించి కొన్ని టిప్స్ నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ సీడ్ వేసి పచ్చిమిర్చి సీడ్ సిక్స్ డేస్ అయిందండి. చూడండి, ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయిందండి ఇది వేసి. ఈ సైజు వస్తుంది. ట్వంటీ ఫైవ్ డేస్కి మాకు ఇంత మొక్క వస్తుంది.
వీడియో తీస్తున్నప్పుడు మైక్ ప్రాబ్లం వచ్చిందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇది forty to forty five days మొక్క అండి. ఈ సైజ్ పెరిగాక మనం ఈ మొక్కను తీసి వేరే టబ్లో నాటుకోవాలండి. నేను అలా నాటిన మొక్కను చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. చిన్న సైజ్ పాట్లో అయితే ఒక మొక్క సరిపోతుందండి. ఆ చిన్న పాట్లో రెండు మొక్కలు పెట్టినా ఒకటి బాగా గ్రో అయితే ఇంకో మొక్కను తీసేసుకోవచ్చండి. పెద్ద టబ్లో అయితే రెండు లేక మూడు మొక్కలు పెట్టుకోవచ్చండి. నేను చిన్న టబ్లోనే పెట్టుకున్నాను. ఆ టైంకి నా దగ్గర పెద్ద టబ్స్ అవైలబిలిటీ లేదు, అందుకే చిన్న పాట్స్లో పెట్టుకున్నాను ఒక్కో మొక్క. ఇది పెట్టాక నాటుకున్నది అని మనకు అనిపించాక ఒక ఫోర్ are five days తర్వాత పైన టిప్స్ కట్ చేయాలండి. ఇలా కట్ చేస్తే అటొక బ్రాంచ్ ఇటొక బ్రాంచ్ వస్తుందండి. అది మరలా కొంచెం పెరిగాక రెండు వైపులా పెరిగిన బ్రాంచెస్ మరలా కట్ చేయాలి. సో ఇలా కట్ చేస్తే బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మొక్క చాలా బుషీగా పెరుగుతుందండి. కాపు కూడా మనకు ఎక్కువ వస్తుంది. ఈ మిర్చి నారు మనం డైరెక్ట్గా ఒక పాట్లో ఒక త్రీ ఫోర్ అయినా వేసుకోవచ్చండి. ఆర్ మనం నారు పోసుకొని ఒక ఫార్టీ డేస్ తర్వాత కొంచెం గ్రో అయ్యాక తీసి మనం వేరే పాట్లో అన్నా పెట్టుకోవచ్చండి. మనకు ఎలా అవైలబిలిటీ ఉంటే అలా చేసుకోవచ్చండి. రైనీ సీజన్లో అయితే కొంచెం బాగా వస్తాయండి. నారు తొందరగా వస్తుందన్నమాట. ఏ నారైనా తొందరగానే వస్తుందండి రైనీ సీజన్లో వేయగానే. సో అలానే ఇంకా పెస్ట్ విషయానికి వస్తే మిర్చికి వచ్చే చీడపీడల్లో ముఖ్యమైనది ఆకుముడతండి. కంటికి కనపడిన సూక్ష్మజీవులు ఆకులు అడుగు భాగాన చేరి రసాన్ని పీలుస్తూ ఆకుల్ని గిరసబారగొట్టి మొక్కల్ని ఎదగకుండా చేస్తాయండి. ఆకు ముడత కూడా రెండు రకాలు ఉంటాయండి. ఇందులో ఆకు వెనుక ముడత, ఆకు ముందు ముడత. ఆకులు పడవాకారంలోకి మారుతున్నాయంటే ఆకులపై ముడతండి. ఆకులు బోర్లించిన పడవల్లా మారుతున్నాయంటే ఆకుల క్రింద భాగాన ముడత వస్తుందండి. యాక్చువల్లీ రెండు రకాల ముడతలు ఏకకాలంలో వస్తూ ఉంటాయండి ఈ మిర్చి మొక్కకి.
అలానే వాటర్ ఎక్కువైనా తక్కువైనా సరే పూత రాలిపోతూ ఉంటుందండి. సో సాయిల్ డ్రై అవ్వకుండా మనం ఎప్పుడు సాయిల్ తేమగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఈ మిర్చి మొ ఈ ఈ పెస్ట్ నివారణకి మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేయొచ్చండి. నీమ్ ఆయిల్ వన్ స్పూన్ తీసుకొని వన్ స్పూన్ లిక్విడ్ సోప్ ఏదైనా తీసుకొని వన్ లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కకు స్ప్రే చేయాలండి. సాయిల్లో కూడా స్ప్రే చేయొచ్చు. పెస్ట్ వచ్చాకైతే వీక్లీ ట్వైస్ స్ప్రే చేయాలండి. మనం ఏ పెస్ట్ సోకకుండా ముందుగానే prevention is better than cure లాగా వీక్లీ వన్స్ స్ప్రే చేసుకుంటే మనము ఈ పెస్ట్ ఈ ఆకుముడత రాకుండా కొద్దిగానే నివారించవచ్చండి మనం. అండ్ అలానే వెల్లుల్లిపాయలు పెరుగులో వేసి మిక్సీ పట్టేసి మెత్తగా పేస్ట్ లాగా దానికి ఒక టూ మగ్స్ వాటర్లో డైల్యూట్ చేసేసి ఒక టూ డేస్ పక్కన పెట్టేసేయాలండి. అది బాగా పులిసిపోతుందండి. అలా పులిసిపోయిన తర్వాత దాన్ని వన్ is to six రేషియోలో వాటర్లో డైల్యూట్ చేసి ఈ మొక్క పైన స్ప్రే చేయొచ్చండి. అండ్ పచ్చిమిర్చి కూడా పేస్ట్లా చేసి ఇలా స్ప్రే చేసుకోవచ్చు. అండ్ ఇంగువ పౌడర్ కూడా ఉన్నా సరే వాటర్లో డైల్యూట్ చేసి ఈ మిర్చి మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా చేస్తే కొద్దిగా మనకు ఆకుముడత తగ్గిద్దండి. కానీ వీక్లీ మనం ఎప్పుడు గమనిస్తూ ఉంటే మాత్రం మనం కేర్ తీసుకుంటే ఆకుముడతను కొంచెం వరకైనా నివారించవచ్చండి, ఏ పెస్ట్ అయినా సరే. హార్వెస్ట్ చేసుకుందామండి. అండ్ ఇంకోటి ఫీడింగ్ విషయానికి వస్తే ఈ మొక్కకి కౌడంగ్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఇవ్వచ్చండి. Banana peel powder one spoon మొక్క మొదట్లో ఇవ్వచ్చు. అండ్ అలానే బనానాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో కొద్దిగా బెల్లం యాడ్ చేసి ఒక హాఫ్ బకెట్ వాటర్లో వేసేసి ఒక త్రీ డేస్ పక్కన పెట్టేయాలండి. ఆ నెక్స్ట్ డే రోజు వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో ఇవ్వచ్చండి. ఇది చూడండి చిన్నగా ఉంది మిర్చి, ఇది ఒక రకం వెరైటీ అండి. ఇది ఈ మిర్చి ఏమో పర్పుల్ కలర్లో ఉంది. నా దగ్గర త్రీ వెరైటీస్ మిర్చి మొక్కలు ఉన్నాయండి. ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయి ఇవి. మనం ఎన్ని చేసినా ఒక్కోసారి మిర్చి మొక్క ఏదో ఒక తెగులు వస్తూనే ఉంటుందండి, కొంచెం ఆపడం కష్టమవుతుంది. మనం విత్తనం పెట్టిన దగ్గర నుండి ఎవ్రీడే కేర్ తీసుకుంటే ఈ మొక్కను పెంచడం ఈజీ కావచ్చా అని నాకు అనిపిస్తుందండి. యాక్చువల్లీ మిర్చి మొక్కని వింటర్ సీజన్లో ఎక్కువ వస్తాయండి. వింటర్ సీజన్ మిర్చి మొక్కకు అనువైనదని చెప్పి అంటారండి, నిజమే ఇది. రైనీ సీజన్లో అయితే వస్తాయి, కానీ ఆ పాట్స్లో వాటర్ అది నిల్వ ఉండకుండా చూసుకోవాలండి. సమ్మర్ సీజన్లో అయితే కొంచెం కష్టమండి మిర్చి మొక్క పెంచడం, షేడ్ నెట్లో పెంచుకోవాలి. అండ్ ఈ మిర్చి మన దేశ పంట కాదంటండి, పోర్చుగీస్ వారు మన దేశానికి తీసుకొచ్చారట. అంతకుముందు మన వాళ్ళు కారం కోసం మిరియాలు వాడేవారట. అసలు మిరపకాయలకి పేరు రావడానికి కూడా మిరియాల కారణం అని చెప్పి అంటారండి. నేను ఏదో బుక్లో చదివానండి, మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
మిర్చి హార్వెస్ట్ అయిపోయాక నా దగ్గర పాత మొక్కలు ఉన్నాయండి, అవి కొంచెం గిరసబారిపోయినట్టున్నాయి, వాటిని ప్రూనింగ్ చేసేసుకోవాలి. మనం మిర్చి మొక్కలు ఒక పది పెట్టుకుంటే మనం ఫ్రీక్వెంట్గా మిర్చి వస్తూ ఉంటుందండి. మనకు డైలీ ఎలాగ వంటలో మిర్చి అవసరం అవుతుంది కాబట్టి ఒక పది మొక్కలు వేసుకుంటే మనకు సరిపోతాయి. బాగానే వచ్చాయండి మిర్చి. ఇప్పుడు ఈ మొక్కల్ని మనం ప్రూనింగ్ చేసేసుకుందాం. ఇవన్నీ చూడండి గిరసపారిపోయినట్టున్నాయి కదా, వీటిని ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ కొంచెం చిగురు వచ్చి పూత వస్తుందండి. సో ఇదండి మిర్చి మొక్క గురించి నాకు తెలిసిన టిప్స్. మీకు మీకేమన్నా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Happy gardening.